హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్రంలో మనకు ఇవాల్టి రోజున ఉదయం నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేటువంటిది జరుగుతూ ఉంది. సో ఇక మ్యాక్సిమం అందరూ కూడా ఈ రోజే పెన్షన్లు అనేటువంటివి అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ అదేవిధంగా ఒకవేళ ఈ రోజు ఎవరైనా పెన్షన్స్ అనేటువంటి తీసుకోకుండా ఉన్నట్లయితే వాళ్ళకి ఎప్పటి లోపల పెన్షన్స్ అనేటువంటిది ఇస్తారు, ఎప్పటి వరకు పెన్షన్ పంపిణీ అనేటువంటిది అయితే చేస్తారు, ఈ డీటెయిల్స్ గురించి అయితే మీకు పూర్తి వివరాలు చెప్తానన్నమాట ఈ వీడియోలో. అదేవిధంగా మనకు ఈ యొక్క కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే, అంటే ఈ యొక్క యాభై సంవత్సరాల పెన్షన్స్కు సంబంధించి చూసుకుంటే దరఖాస్తు ప్రక్రియ, నెక్స్ట్ అదేవిధంగా మనకు యొక్క వెరిఫికేషన్ ప్రక్రియ ఈ అక్టోబర్ నెల నుంచి అయితే మొత్తం కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభిస్తామంటూ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. సో ఇక ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి అయితే స్టార్ట్ అవుతాయి, ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియకు అదేవిధంగా వెరిఫికేషన్ ప్రక్రియకు ఏ డాక్యుమెంట్స్ అనేటువంటివి మీ దగ్గర ఉండాలి, ఏ జెరాక్స్లు ఖచ్చితంగా మీ దగ్గర ఉండాలి, మీరు ఎక్కడికి వెళ్ళి ఈ వెరిఫికేషన్స్ అనేటువంటిది చేపించుకోవాలి, దరఖాస్తులు ఎట్లా చేసుకోవాలి, ఈ ప్రక్రియ గురించి మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా మీరు వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి వీడియోకి ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేసేయండి. అలాగే మన యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ అనేది చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకునేసేయండి. ఓకేనా? సో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్ నుంచి అయితే వెంట వెంటనే మీకు అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చినట్లయితే ఏపీ రాష్ట్రంలో చూసుకుంటే ఇవాళ రోజున ఉదయం నుంచి మనకు పెన్షన్ల పంపిణీ అనేటువంటిది అయితే జరుగుతూ ఉంది. సో ఇక చాలామంది కూడా పెన్షన్స్ అనేటువంటిది నాకు తెలిసి ఇవాళ రోజునే తీసుకునేస్తారు. కొంతమంది వేరొక ప్రాంతంలో ఉండి ఇంకొక ప్రాంతానికి వెళ్ళి పెన్షన్ అనేటువంటి తీసుకుంటుంటారు కదా, అటువంటి వాళ్ళందరూ కూడా పెన్షన్స్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అయితే పెట్టుకున్నారనమాట. సో దానికి కూడా వెసులుబాటు అయితే కల్పించింది మనకు ప్రభుత్వము. ఆ పెన్షన్స్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఎక్కడైతే నివసిస్తున్నారో ప్రజెంట్ ఆ ప్రాంతంలోనే పెన్షన్స్ అనేటువంటిది తీసుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనకు సదుపాయాన్ని అయితే కల్పించింది ప్రభుత్వము. సో ఇక చాలామంది తెలిసినటువంటి వాళ్ళందరూ కూడా పెన్షన్స్ ట్రాన్స్ఫర్స్ అనేటువంటిది అయితే పెట్టుకున్నారు. తెలియని వాళ్ళందరూ కూడా ఆ ప్రాంతం నుంచి ఈ ప్రాంతంకి వచ్చి పెన్షన్స్ అనేటువంటిది అయితే తీసుకుంటూ ఉన్నారనమాట. సో మీరు ఇంకా కూడా ఈ యొక్క పెన్షన్స్ ట్రాన్స్ఫర్స్ పెట్టుకోకుండా ఉన్నట్లయితే ఆ పెన్షన్ ట్రాన్స్ఫర్ అనేటువంటిది అయితే పెట్టుకోండి. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీరు మీరు ప్రస్తుతానికి నివసిస్తున్న ప్రాంతంలోనే పెన్షన్ అనేటువంటిది అయితే తీసుకోవచ్చు. మ్యాక్సిమం చూసుకుంటే మనకు ఇవాళ రోజున ninety five percent ninety eight percent complete చేయాలంటూ అధికారులకైతే చెప్పున్నారు. చూద్దాం మనకు ప్రస్తుతానికి ఏ జిల్లాల్లో ఎంతెంత మేరకు పెన్షన్ పంపిణీ కంప్లీట్ అయిందో మీకు లైవ్లో అయితే ఇప్పుడు చూపిస్తాను. స్క్రీన్ మీద అయితే మీరందరూ కూడా చూడండి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇది మనకు అక్టోబర్ నెలకు సంబంధించిన ఈ యొక్క డిస్ట్రిబ్యూట్ లిస్ట్ అనమాట. ఈ యొక్క డిస్ట్రిబ్యూషన్ లిస్ట్లో చూసుకుంటే ఏ డిస్టిక్లో ఎంతెంత మందికి ఎంతెంత పర్సంటేజ్ కంప్లీట్ చేస్తున్నారని ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మొ మొట్టమొదటిగా మనం చూసుకుంటే శ్రీకాకుళంలో చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఒక వేల మందికి కాను మనకు ఇరవై మూడు వేల మందికి మాత్రమే పంపిణీ అయ్యేటువంటిది అయితే చేస్తున్నారనమాట ప్రస్తుతానికి. సో ఇక సెవెంటీ ఫోర్ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ చేస్తున్నారు. సో ఈ విధంగా అయితే మనకు ప్రతి డిస్టిక్కి చూసుకుంటే ఈస్ట్ గోదావరిలో ఇరవై మూడు వేల మందికి పదిహేడు వేల మంది మాత్రమే పంపిణీ చేస్తున్నారు. సో సెవెంటీ వన్ పర్సెంట్ మాత్రమే కంప్లీట్ చేస్తున్నారు ప్రస్తుతానికి. సో ఈ విధంగా ప్రతి డిస్టిక్లో కూడా మీరు ఈ విధంగా అయితే చెక్ చేసుకోవచ్చు అనమాట డాష్ బోర్డ్ అనేటువంటిది. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక విశాఖపట్నంలో చూసుకుంటే పదహారు వేలకు గాను మనకు కేవలం ఎనిమిది వేలకు మందికి మాత్రమే పంపిణీ చేస్తున్నారు. కేవలం నలభై తొమ్మిది పర్సెంట్ మాత్రమే పంపిణీ అయింది. ఇక ఇక్కడ చూసుకుంటే మనకు ఈ యొక్క అల్లు రాజు సీత సారీ అల్లూరి సీతారామరాజులో చూసుకుంటే కేవలం పదకొండు పర్సెంట్ మాత్రమే కంప్లీట్ చేస్తున్నారు అనమాట. పన్నెండు వేలకు గాను మనకు పద్నాలుగు వేల సారీ ఈ యొక్క పెన్షన్ అనేటువంటిది లక్ష ఇరవై వేల ఇరవై నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది వేలకు గాను మనకు ఇక్కడ చూసుకుంటే కేవలం పద్నాలుగు వేల నాలుగు వందల ముప్పై ఆరు మందికి మాత్రమే పంపిణీ అనేటువంటిది జరుగుతుందన్నమాట. సో చాలా అంటే చాలా తక్కువగా అయితే పంపిణీ చేస్తున్నారు ప్రస్తుతానికి ఈ యొక్క డిస్టిక్లో. సో ఈ విధంగా అయితే మనకు మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది అక్టోబర్ నెలకు సంబంధించిన డాష్ బోర్డ్ అనమాట. మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకేనా. సో నెక్స్ట్ ఇక చూసుకున్నట్లయితే మనకు ఈ వివరాల్లోకి వచ్చి కొత్త పెన్షన్లకు సంబంధించి చూసుకుందాం ఇప్పుడు. సో ఈ యాభై సంవత్సరాల పెన్షన్స్ అనేటువంటి వాటికి దరఖాస్తు ప్రక్రియ, వెరిఫికేషన్ ప్రక్రియ ఈ నెల నుంచి అయితే స్టార్ట్ చేస్తామంటూ చెప్పున్నారు ప్రస్తుతానికి. సో కావాలంటే మనకు ఈ యొక్క దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది ఎప్పటి నుంచి చేస్తారు, ఈ వెరిఫికేషన్స్ కావాల్సిన డాక్యుమెంట్స్ అనేటువంటివి ఏమిటి, మీరు ఎక్కడికి వెళ్ళి వెరిఫికేషన్స్ అనేటువంటి చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ గురించి అయితే ఇప్పుడు డిస్కస్ చేసుకుందాము. మనకు రేపు రెండు మూడు తేదీల నుంచి అయితే ఈ కొత్త వెరిఫికేషన్ పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేటువంటి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉండొచ్చు. అధికారులు మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి గ్రామ సభలు నిర్వహించి దీనికి సంబంధించి వెరిఫికేషన్స్ అనేటువంటిది అయితే చేస్తారనమాట. ఇది కూడా ఆరు దశల్లో వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇది చాలా అంటే చాలా ప్రాపర్గా అయితే చెక్ చేస్తారనమాట మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా. ఎందుకంటే మనకు ఇదివరకే ఈ యొక్క దొంగ పెన్షన్స్ అనేటువంటిది, బోగస్ పెన్షన్స్ అనేటువంటిది తీసుకుంటున్నారనే నేపథ్యంలో చూసుకుంటే వాళ్ళందరికీ సంబంధించి ఆ రీవెరిఫికేషన్ అనేటువంటి పెట్టి ఇంచుమించుగా లక్ష మందిని అయితే తొలగించారనమాట. సో ఈ దిశలో మనకు ఇప్పుడు ఈ యొక్క కొత్తగా అప్లై చేసుకునేటువంటి పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి వెరిఫికేషన్ అనేటువంటిది చాలా స్ట్రిక్ట్గా అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ డాక్యుమెంట్స్ అనేటువంటివి అయితే చాలా స్ట్రిక్ట్గా అయితే వెరిఫికేషన్ అనేటువంటిది అయితే చేస్తారనమాట. కాబట్టి ఈసారి మనకు ఈ యొక్క దొంగ సర్టిఫికేట్స్, ఈ సదరం సర్టిఫికేట్స్ ఏవైతే ఉన్నాయో ఆ దొంగ సర్టిఫికేట్స్ అనేటువంటిది పెట్టి తీసుకునే దానికైతే అవకాశం అయితే ఉండదన్నమాట. అందుకనే మనకు ఆరు దశల్లో వెరిఫికేషన్ ప్రక్రియ అనేటువంటిది అయితే నిర్వహించడం అయితే జరిగింది. సో చాలా అంటే చాలా ప్రాపర్గా అయితే చెక్ చేస్తారు. ఫస్ట్ మీ యొక్క డాక్యుమెంట్స్ కావచ్చు, మీరు ఏపీ రాష్ట్రంలో నివాసితులై ఉన్నారా లేదా, మీరు ఇదివరకు పెన్షన్స్ అనేటువంటి తీసుకుంటున్నారా లేదా, మీరు గవర్నమెంట్ ఎంప్లాయా కాదా, నెక్స్ట్ అదేవిధంగా మీరు మీకు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పెన్షన్ అంటే రిటైర్మెంట్ పెన్షన్ వస్తుందా లేదా, ఈ డీటెయిల్స్ గురించి అయితే ప్రాపర్గా చెక్ చేస్తారు. ఇక మీ ఆధార్ కార్డు డీటెయిల్స్ చూసుకుంటే మీ డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉందా లేదా, అంటే మీకు యాభై సంవత్సరాలు ఖచ్చితంగా ఉన్నాయా లేదా, మీ సదరం సర్టిఫికేట్స్లో నెక్స్ట్ అదేవిధంగా ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఒకే విధంగా ఉందా లేదా, ఈ విధంగా అయితే మనకు డీటెయిల్స్ మొత్తం కూడా కన్ఫర్మ్గా చెక్ చేస్తారు. ఆ చెక్ చేశాకే మీ నేమ్ లిస్ట్లోకి రాసుకొని వెళ్తారనమాట. దాని తర్వాత మీరు వెరిఫికేషన్ అనేటువంటిది అయితే చేసుకోవడానికి అయితే కుదురుతుంది. ఓకేనా. సో ఇక దరఖాస్తు ప్రక్రియ అనేటువంటిది ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన వెబ్సైట్లోకి అయితే పెడతారు. ఆ వెబ్సైట్లో మీరు ఎట్లా చెక్ చేసుకోవాలి, ఎట్లా అప్లై చేసుకోవాలి అయితే ఇప్పుడు మీకు అందరికీ కూడా చూపిస్తాను. సో ఇది మనకు website అనమాట. ఇక్కడ మీరు website ఓపెన్ చేయగానే పేజ్ ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కార్నర్లోకి వచ్చేసినట్లయితే అంటే లాస్ట్లోకి వచ్చినట్లయితే ఇంపార్టెంట్ లింక్స్ అనేటువంటిది ఒకటి ఉంది ఇక్కడ. సో ఇంపార్టెంట్ లింక్స్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీకు ఇక్కడ ఓపెన్ అయిపోతుంది. లాగిన్ అయితే అడుగుతుంది. ఆ లాగిన్ అయ్యాక మీకు అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది అయితే చూపిస్తుంది అనమాట. అక్కడ దాని మీద క్లిక్ చేసినట్లయితే అప్లికేషన్ ఫామ్ అనేటువంటిది అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఓకేనా. సో ఈ విధంగా మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా వెంటనే ఒక కామెంట్ చేసి అడగండి. దరఖాస్తు ప్రక్రియ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు, ఎప్పుడు వెబ్సైట్లోకి వచ్చినా కూడా వెంట వెంటనే మన ఛానల్ నుంచి అయితే అప్డేట్ చేస్తుంటాను మీకు అందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేసేయండి.